నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం మండలం నాగులంక గ్రామం వద్ద వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులో భాగంగా ట్రంక్ పైప్‌లైన్ శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా పి. గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఎక్కడా త్రాగునీటి సమస్యలు లేకుండా చూడాలనే సంకల్పంతో అఖండ గోదావరి జలాలను మన కోనసీమకు తీసుకురావడం ఒక చారిత్రాత్మక అడుగు అని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి శుభ్రమైన త్రాగునీరు చేరేలా పైప్ లైన్లు, పెద్ద ట్యాంకులు ఏర్పాటు చేయబడుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు.
హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థను కూడా మీకు సక్రమంగా చేస్తున్నారు. అది కూడా మన నియోజకవర్గంలో చాలా చోట్ల ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా కంప్లీట్.